పిట్ట కొంచెం కోత ఘనం అనే సామెతను నిజం చేస్తున్నాడు కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పోరంకి గ్రామానికి చెందిన 5 ఏళ్ల జైరుద్ర. కాలభైరవాష్టకంలోని 9 శ్లోకాలను తక్కువ సమయంలో పఠించి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో తన పేరు నమోదు చేసుకున్నాడు. హైదరాబాద్లో జనవరి 23న నిర్వహించిన పరీక్షలో జైరుద్ర 2 నిమిషాల 50 సెకన్ల 92 మిల్లీ సెకన్లలో కాలభైరవాష్టకంలోని 9 దివ్య శ్లోకాలను పఠించి ఈ ఘనత సాధించాడు. ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో తన పేరు నమోదు కావడం సంతోషంగా ఉందని యూకేజీ చదువుతున్న జైరుద్ర తెలిపాడు.
సరిగ్గా చెప్పు, అర్థమయ్యేటట్టు.
శేఖరం కృపాకరం నారదాన యోగి వందితం నిగంబరం కాశికాపురాది కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం అగ్నితారకంపరం నీలకంఠ నచిరాత దిలోచనం సకాలమంబుజ మక్షశూలమక్షరం కాశికాపురాది కాలభైరవం భజే. రాణయం భీమ విక్రమం పరం చతుతాండవప్రియం కాపురాది కాలం భజే. నా పేరు జయరుద్ర. ఇండియా బుక్ ఆఫ్ రికార్ట్స్ వచ్చింది నాకు. కాలభైరవాష్టకం చదివినందుకు వచ్చింది నాకు.
ఏం చదువుతున్నా?
యూకేజీ.
మేము హైదరాబాద్లో నివాసం ఉంటామండి. నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తాను. బాబు యూకేజీ చదువుతున్నాడు హైదరాబాద్లోనే. బాబుకి కాలభైరవాష్టకం 2 నిమిషాల 50 సెకండ్లో చదివిన అతి పిన్న వయస్కుడిగా ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో రికార్డ్ వచ్చింది. బాబుకి ఇప్పుడు 5 సంవత్సరాలు. అంటే చిన్నప్పటి నుంచి ఏదైనా వినంగానే విని ఎమ్మటనే గుర్తుపెట్టుకుని చెప్పటం అలవాటు. అది నేను చిన్నప్పుడు చూసి ఎక్కువ కార్టూన్స్, సినిమా పాటలు ఇవన్నీ కాకుండా టీవీల్లో వాటిల్లో అంత దేవుడి పద్యాలు కానీ, నీతి కథలు, పంచతంత్ర కథలు ఇట్లాంటివే వినిపిస్తూ చెప్తూ వచ్చేదాన్ని. అవి విని విని మళ్ళీ కంటతా చెప్పటం మొదలుపెట్టాడు. కొంచెం అలా విని అలవాటు చేసుకున్నాక నేను కూర్చోబెట్టి చదివిపిస్తుంటే చదువుతూ కంటతా చెప్పటం నేర్చుకున్నాడు. కాలభైరవాష్టకం, హనుమాన్ చాలీసా, శివతాండవ స్తోత్రం, పంచాక్షర స్తోత్రం చెప్తాడు. శివుడి పాటలు, ఆంజనేయ స్వామి పాటలు అవన్నీ పాడుతూ ఉంటాడు. బాబుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. మా ఫ్యామిలీలో ఇప్పటిదాకా అంత చిన్న వయసులో సాధించిన వాళ్ళు ఎవ్వరు లేరు. నా కొడుకే సాధించాడు. చాలా ఆనందంగా ఉన్నారు కుటుంబ సభ్యులందరూ. ఇంకా మంచి మంచి సాధించాలని అందరం కోరుకుంటున్నామండి.